జనసేన అంతే, వాళ్ళు అంతే. ఇప్పుడు తాజాగా టీడీపీ జనసేన లిస్టు ఒకటి ఒక అడ్హాక్ లిస్టు వచ్చిందండి బయటికి. అంటే అఫీషియల్గా ఇదే ఉండబోతోంది అని చెప్పి జ్యోతి వాళ్ళు ప్రకటించారు. ఏమిటి లిస్ట్ అంటే, చాలా స్థానాలు ఇవన్నీ టీడీపీ జనసేన ఎంపీ అభ్యర్థులు ఎంపీ అభ్యర్థుల లిస్టు వచ్చిందండి. అందులో అందరికీ తెలిసినవి కొన్ని ఉన్నాయి. శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు గారు, ఆయనకే ఇస్తారు. అనకాపల్లి బైరి దిలీప్ చక్రవర్తి, విశాఖపట్నంలో మెతుకుమల్లి భరత్, గతంలో పోటీ చేసిన ఆయన, ఈయన బాలకృష్ణ గారి అల్లుడు, రెండో కూతురు భర్త, అంటే లోకేష్కి తోడల్లుడు. లాస్ట్ టైం కొద్ది తేడాతో ఓడిపోయాడు ఈయన మెతుకుపల్లి భరత్ గారు, మన గీతం ఇన్స్టిట్యూషన్స్ అధినేత కూడా. కాకినాడ అక్కడేమో మనం చెప్పుకున్నాం చలమలశెట్టి సునీల్ ఇప్పుడు పార్టీ మారి వైసీపీ నుంచి పోటీ చేయబోతున్నారని. సానా సతీష్ కుమార్ అటట, ఇది జనసేనకు ఇస్తున్నారట. జనసేన తరఫున సానా సతీష్ కుమార్ పోటీ చేస్తారు. నరసాపురం అందరికీ తెలుసు, రఘురామకృష్ణరాజు గారు. జ్యోతి వాళ్ళు ఇచ్చినట్టు అటువంటి లిస్టు ప్రకారం అయితే టీడీపీ తరఫున పోటీ చేయబోతున్నారండి రఘురామకృష్ణరాజు గారు. ఆయన గతం నుంచి ఏం చెప్తున్నాడంటే, నేను ఉమ్మడి అభ్యర్థిగా ఉంటాను, ఉమ్మడి అభ్యర్థిగా ఉంటానని చెప్తున్నాడు. ఉమ్మడి అభ్యర్థి అంటే ఆయన ఉద్దేశం టీడీపీ, జనసేన, బీజేపీ అని. ఇప్పుడు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు అంటున్నారు. మరి బీజేపీతో పొత్తు ఉంటుందో లేదో ఇంకా స్పష్టత లేదు. టీడీపీ జనసేన పొత్తు అయితే ఉండేటువంటి అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నాయి ఇప్పటివరకు అయితే. ఇప్పుడు నర్సాపురంలో క్యాండిడేట్ లేక క్యాండిడేట్ కోసం వైసీపీ వాళ్ళు వెతుక్కుంటున్నారు అనేది ఒక వార్త. రెండవది, గతంలో మన పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు గారు, ఆయన పోటీ చేసే అవకాశం ఉంది అని చెప్పి కూడా వచ్చిందండి. మరి ఎందుకని ఆయన పేరు లేదు, రఘురామకృష్ణరాజు గారి పేరు టీడీపీ అని వచ్చింది. తర్వాత ఏం జరుగుతుందో దీని గురించి చూడాలి, అదొక ఆసక్తికరమైన విషయం. ఏలూరు నుంచి గోపాల్ యాదవ్ అట టీడీపీ. విజయవాడ అందరికీ తెలుసు, అక్కడ కేశినేని శ్రీనివాస్, కేశినేని నాని అంటారు, ఆయన బయటికి వెళ్ళిపోయాడు, వైసీపీ అభ్యర్థిగా నిలబడబోతున్నాడు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు కేశినేని శివనాథ్ చిన్ని అంటారు ఇతన్ని, ఇతను టీడీపీ అభ్యర్థిగా ప్రకటించబోతున్నారు అని చెప్పి ఆంధ్రజ్యోతి చెప్తోంది. సరే, మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి జనసేన తరఫున పోటీ చేయబోతున్నారు. సో జనసేన తరఫున రెండు ఇప్పటిదాకా వీళ్ళు చెప్తున్నారు. ఒకటేమో కాకినాడ సానా సతీష్ కుమారు, రెండు మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి. ఇక నరసరావుపేట ఇప్పటి వరకు వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆయన టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాడు. ఇంత గతం ఇప్పుడే చెప్పాను నేను, మొన్నటి వరకు వైసీపీ మరి ఎంపీగా ఉన్నాడు, ఇప్పుడేమో ఇక్కడికి రాగానే వీళ్ళు టికెట్ ఇచ్చేశారు. తిరుపతి ఎస్సీకి అంగలకుర్తి నీహారిక అట టీడీపీ తరఫున, రాజంపేట నుంచి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం టీడీపీ తరఫున, హిందూపురం నుంచి బీకే పార్థసారథి టీడీపీ తరఫున, అనంతపురం నుంచి కాల్వ శ్రీనివాసులు, ఈయన ఎప్పటి నుంచో అక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు టీడీపీ తరఫున. సో ఈ విధంగా ఈ లిస్టు ఒక ఇంకా అధికారికంగా ప్రకటించలేదండి, టీడీపీ కానివ్వండి జనసేన కానివ్వండి, కానీ మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళే ఉండబోతున్నారు.